టీవీ వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి సక్సెస్ టూర్ లో నెల్లూరుకి ఎందుకు అని. వాళ్ళకి తెలియని విషయం, మన ఇద్దరికి తెలిసిన విషయం ఒకటి ఉంది. ఏంటో చెప్పండి వాళ్ళకి. గాంధీ బొమ్మ వెజిటబుల్ మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ అంటే ఎవరైనా చెప్తారు. నాకు చాలా మంది ఇండస్ట్రీలో అనుకుంటారు మీరు నెల్లూరు కదండి అని. నేను ఎవరికి కాదని చెప్పను. సో నన్ను నెల్లూరు అబ్బాయిలాగా, నన్ను మీలో ఒకలాగా యాక్సెప్ట్ చేసి నా ప్రతి సినిమాని విజయవంతంగా ఆడిస్తున్న నెల్లూరు ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. Sir, we having very fantastic offer sir. ఈ మధ్య మనం చూస్తున్నాం సార్, సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి సార్. కానీ మా సినిమా అనగనగా రాజు చూస్తే మీరు 2.5 hours entertainment అవుతారు sir. First half 4 hours entertainment sir, second half 3 hours entertainment sir, climax సరిగ్గా అడుగులు పడుతున్నాయి సార్. సంక్రాంతి బ్లాక్ బస్టర్ గా, ఇందులో సినిమా బ్లాక్ బస్టర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన. సంక్రాంతి బ్లాక్ బస్టర్ 100 కోట్ల సినిమా నెల్లూరు, let's go!
హే భీమవరం పాలుమా, బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలుమా, వైరల్ అవుది రీలుమా.
ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
కొండలమ్మ కొండలమ్మ, రాజుగారు వచ్చారే, కొండలమ్మ కొండలమ్మ, బ్లాక్ బస్టర్ తెచ్చారే. Thank you so much.
అందరూ అంటుంటారు విజయవాడలో సినిమా బ్లాక్ బస్టర్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడన్నా హిట్ అని. So thank you so much Vijayawada, ఇంత పెద్ద హిట్ చేసినందుకు. నేను నమ్మే దైవాలు రెండు, ఒకటి ప్రేక్షక దేవుళ్ళు, ఇంకోటి ఆ కనకదుర్గమ్మ తల్లిని. సో వాళ్ళిద్దరి ఆశీస్సులతో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇచ్చినందుకు thank you, thank you so much Vijayawada. I love you all. పేరు పేరున నేను ఎన్నిసార్లు thank you చెప్పినా వీడేంటి ఎన్నిసార్లు thank you చెప్తున్నాడు అనుకోకండి. పేరు పేరున మీరు చేసిన విషయం ఇదొక అద్భుతం. ఇదొక 7 తరాలు అటు 7 తరాలు ఇటు గుర్తుండిపోయే రిజల్ట్ ఇచ్చారు మీరు. అనగనగా ఒక రాజు, విజయవాడ సంక్రాంతి బ్లాక్ బస్టర్ సంక్రాంతి అయ్యే. Okay, look into the camera. 1 2 3, let's go Vijayawada.
Hey Bhimavaram పాలుమా, బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలుమా, వైరల్ అవుది రీలుమా.